జీఎస్టీలో కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఈ సంస్కరణలు భారత ఆర్థిక వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తెచ్చే అవకాశము ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇప్పటి వరకు ఉన్న బహుళ స్లాబ్లు వ్యవస్థను పూర్తిగా రద్దు చేసి కేవలం రెండు స్లాబ్లను మాత్రమే ఉంచడం వల్ల పన్నుల వ్యవస్థను సులభతరము అవుతుంది. ఈ నిర్ణయం ఫలితంగా మెజారిటీ వస్తువులు తక్కువగా ఉన్న స్లాబ్లోకి రావడంతో పాటు అనేక నిత్యావసర వస్తువులు జీరో శాతం పన్ను పరిధిలోకి రావడం సామాన్య ప్రజలకు ఊరట కలిగించే అంశం. దీనివల్ల వినియోగదారుల వల్ల ఆదా అయ్యే డబ్బు తిరిగి ఆర్థిక వ్యవస్థలో వినియోగం రూపంలోకి ప్రవేశించి మొత్తం మార్కెట్లో చలామణిని పెంచుతుందని భావిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఖజానాకు సుమారు నలభై ఎనిమిది వేల కోట్లు రెవెన్యూ ప్రభావం ఉంటుందని అంచనా వేస్తున్నప్పటికీ దీని దీర్ఘకాల ప్రయోజనాలు సమాజంలోని అన్ని వర్గాలకు చేరుతాయని నిపుణులు విశ్వసిస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ సంస్కరణలను స్వాగతిస్తూ నిత్యావసరాలు, విద్య, ఆరోగ్యం, వ్యవసాయ రంగాలకు ఇది పెద్ద పాత్ర ప్రోత్సాహమని పేర్కొన్నారు. ఈ చర్య పేదలకు అనుకూలమైనదే కాకుండా వృద్ధి ఆధారితమైనదని అభివర్ణిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్లకు ధన్యవాదాలు తెలిపారు. అదే సమయంలో రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ కూడా ఈ సంస్కరణలకు రాష్ట్ర ప్రభుత్వం సంపూర్ణ మద్దతు ఇస్తుందని ప్రకటించారు. ఆహారం, విద్య, ఆరోగ్యం, ఉక్కు, సిమెంట్, వస్త్రాలు వంటి కీలక రంగాలు ఈ జీఎస్టీ రిఫార్మ్స్ కవర్ చేస్తున్నాయని, వీటి వల్ల రైతుల నుండి వ్యాపారస్తులకు అన్ని వర్గాలకు లాభం చేకూరుతుందని అన్నారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రధాని ప్రకటించిన పన్ను విధానంలో వ్యూహాత్మకమైన పౌర కేంద్రీకృత మార్పులు ఈ సంస్కరణల ద్వారా ప్రతిబింబిస్తున్నాయని, దీని ద్వారా ప్రతి భారతీయుడికి మెరుగైన జీవన ప్రమాణాలు అందుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు.